మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఇరవై తొమ్మిది జూలై మంగళవారం రోజున కెమికల్ హనుమాన్ఆలయంలో జరిగేసామూహిక హనుమాన్ చాలీసా పారాయణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రావణ మాసం నాగపంచమి సందర్భంగా కెమికల్ హనుమాన్ ఆలయంలో నూట ఎనిమిది మంది భక్తులచే నూట ఎనిమిది హనుమాన్ చాలీసా పారాయణం మరియు నూట ఎనిమిది ఆలయ ప్రదక్షిణల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కావున భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ దైవ కృపకు పాత్రులు కాగలరని ఆలయ ప్రధాన అర్చకులు రాంభట్ల హరీష్ శర్మ భక్తులను కోరారు.
స్వామివారి దేవాలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి వచ్చేవాళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో రావాలి. మగవాళ్ళు అయితే లుంగి కట్టుకొని, లేదు ధోతి, ఆడవాళ్ళు చీర. ఆవర్తనలు హనుమాన్ చాలీసా పారాయణం కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా గమనించి సకాలంలో, అనగా ఉదయం ఏడున్నరకు ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి అందరూ కూడా ఏడున్నర వరకు దేవాలయం వద్దకు వచ్చి కాళ్ళు కడుక్కొని మీరు తెచ్చుకున్నటువంటి ధోతి కానీ లుంగి కానీ కట్టుకొని సంకల్పం చేస్తాను. ఇక్కడ సంకల్పం చేసుకొని కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అందరూ కూడా కంకణబద్ధులవుతారు. ఆ రోజు పొద్దున్నే కంకణం కడతాను అందరికీ. అందరూ కూడా కంకణబద్ధులై ఈ యొక్క నూట ఎనిమిది ఆవర్తనలు హనుమాన్ చాలీసా పారాయణంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ప్రార్థన.